పెళ్ళయ్యాక అన్నీ మారుతాయి అంటే ఇదేనేమో. చిన్నప్పుడు క్రిస్మస్ వస్తుందంటే చాలు ఆటలు పాటలు స్కిట్లు, శాంటా క్లాస్ లాగా రెడీ అవ్వడం చాలా బాగా చేసేటోళ్ళం. కానీ ఇప్పుడు అన్నీ మిస్ అవుతున్నాం కదా. కావద్దని క్రిస్మస్ పండగకి తాత లేకపోతే ఎలాగని శాంటా క్లాస్ డ్రెస్ అయితే తీసుకున్నాను. మా కన్నయ్యకి చాలా క్యూట్ ఉంది. వాడికి వేయడానికి మాత్రం చాలా ఓపిక ఉండాలి. వాడైతే చాలా సతాయించాడు. నీతో వేయించుకోనని వాళ్ళ అమ్మమ్మ దగ్గరికి వెళ్ళాడు. చూడండి వాళ్ళ అమ్మమ్మ ఎలా వేస్తుందో, అల్లరి అల్లరి చేస్తున్నాడు వేసుకోనని. కానీ మొత్తానికైతే వేసాము. మరి మీరు కూడా ఇలానే రెడీ చేశారా లేదా నాకు కామెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చిన్ని కన్నయ్య శాంటా క్లాస్ అయితే రెడీ అయ్యాడు. అందరికి చాక్లెట్స్ ఇవ్వడానికి వాళ్ళ అత్తమ్మ వాళ్ళ ఇంటికి స్టార్ట్ అయ్యాము. మా చిన్ని శాంటా క్లాస్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.